హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నిన్ననైతే మేము రాజమండ్రి వెళ్ళామండి. మరి రాజమండ్రి వెళ్ళామంటే ఈ బ్రిడ్జ్ దాటకుండా మరి అవతలకి వెళ్ళలేం కదండి. ఇలా వెళ్తూ ఉన్నప్పుడు మరి మాతో పాటు చాలామంది ప్రయాణికులు మరి వెళ్తూ ఉన్నారు. వాళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ మరి నేను కూడా మరి వెళ్తున్నాను. నేను ఒక్కదాన్నే కాదండి, మా వారితో పాటు వెళ్తున్నాను. రోజు ప్రయాణం చేసినా కానీ ఎవరొకళ్ళు ఏదో పని మీద మరి ప్రయాణం చేస్తూనే ఉంటారండి. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీ కదా. ఊరు దాటి మనం ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటే ఏమీ తెలియదు. ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడైతే ఎక్కడి నుంచి రోజు ఇంతమంది ప్రయాణం చేస్తున్నారా, బస్సుల్లోనూ, స్కూటర్లోను, కారుల్లోను, ఆటోల్లోనూ ఎక్కడ చూసినా కిటకిటలాడుతూ జనమే జనమండి. తీసి కాలు అవతల పెట్టడానికి లేకుండా ఆర్టీసీ బస్సుల్లో జనమే జనమండి. రోజు ప్రయాణాలు ఇంతమంది చేస్తారా అనిపిస్తుంది నాకైతే. మరి ఎవరి గమ్యానికి వాళ్ళు చేరుకోవడానికి రోజు ఏదో ఒకటి పని చేసుకోవడానికి మరి ఎవరి కోసం వాళ్ళు నిరంతరం శ్రమిస్తూనే కష్టపడుతూనే ఉంటారండి. ఒక్కొక్కళ్ళు ఊళ్ళ ప్రయాణాలు వెళ్తే, ఒక్కొక్కళ్ళు డ్యూటీల నిమిత్తం వెళ్తే, ఒక్కొక్కళ్ళు పనుల నిమిత్తం వెళ్తే, ఇలా ఏదో దానికి మరి రోజు కూడా ఇలా ప్రయాణం చేయవలసిందే. ఏమండో డైలీ మన జీవితం కూడా ఈ ప్రయాణం వంటిదేనండి. రోజు లేవాలి, మన పనులు మనం ఏంటో చక్కబెట్టుకుని అంతా కూడా మరి పిల్లల్ని అంతటిని చూసుకోవడానికి ఏదో విధంగా కష్టపడాలి మన గమ్యానికి చేరుకోవడానికి. అంటే మన పిల్లల్ని ఇంత వాళ్ళని అంత వాళ్ళని చేయడానికి ప్రతి ఒక్కరూ ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకుంటూ మన జీవితం అనే ప్రయాణంలో మరి గమ్యానికి చేరుకోవాలని చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. మన గమ్యం అంటే ఏంటండి? మనం అనుకున్న లక్ష్యానికి చేరుకోవడమే కదా మన గమ్యం. మనం అనుకున్న లక్ష్యానికి చేరుకోవడానికి మరి మనం ప్రయాణం, మన పని ఏంటో మనం చూసుకుంటూ ప్రయాణిస్తూనే ఉంటామండి. కానీ మన వెనకాల వచ్చిన వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు, మనకంటే వెనకున్న వాళ్ళు, అలాగే మనకంటే ముందున్న వాళ్ళు వెనక్కి వెళ్ళొచ్చు. మనం వాళ్ళందరినీ అధిగమించుకుంటూ ఒక్కోసారి ముందుకు పోవచ్చు, లేదంటే వెనకబడిపోవచ్చు, లేదంటే మధ్యలోనే ఉండిపోవచ్చండి. కానీ మన గమ్యం అనేది ఏంటంటే మనం వెనకున్నా ముందున్నా మన చూపు అనేది మన లక్ష్యం వైపే ఉండాలి, మనం చేరుకోవాల్సిన గమ్యం వైపే ఉండాలి. కానీ వాడు నాకంటా ముందెళ్ళిపోతున్నాడు, వీళ్ళు నాకంటే వెనకాల ఉన్నారు అనేసి వాళ్ళ గురించి ఆలోచించామనుకోండి, మన బండిని ఎలా డ్రైవ్ చేస్తున్నామన్న సంగతి మర్చిపోతాము. వాళ్ళని ఎలా మరి దూసుకుంటూ వెళ్ళిపోవాలి, ఈ వెనకాల ఉన్న వాళ్ళకంటే ఇంకా స్పీడ్గా ఎలా వెళ్ళాలని ఆలోచించి మన చేతిలో ఉన్న హ్యాండిల్స్ని మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నాం అనేది మనకు అసలు ఆ టైంలో అసలు తెలియనే తెలియదండి. బ్రేక్స్ ఎలా వేస్తున్నాము, ఎలా హ్యాండిల్ చేస్తున్నాము. నాకు డ్రైవింగ్ గురించి అంతగా తెలియదులేండి. మా వారు డ్రైవ్ చేస్తూ ఉంటే ఏదో అలా చూస్తూ ఉంటాను. మరి కొంతమంది బాటసారులు ఉంటారు కదండి, మరి ఓ వెళ్ళిపోతూ ఉంటారు మధ్యలో మరి చాలామంది అలా కనిపిస్తూ ఉంటారు. కొందరు నిదానంగా వెళ్తారు, కొందరు మరి ముందుకే వెళ్ళిపోవాలని చూస్తారు. మరి ముందుకు వెళ్ళి ఏం సాధించాలనుకుంటారో ఏమో తెలియదు కానండి, ఎన్ని యాక్సిడెంట్లు అయినా కానీ వాళ్ళ పద్ధతి వాళ్ళదే మారదు. అలాగే మరి ఈ బండిని ఎలా నడుపుతున్నామో దాన్ని బట్టే మన జీవితం కూడా అలాగే అనిపిస్తుందండి నాకైతే. ఈ బండిని హ్యాండిల్ మనం సరిగా చేయగలిగితే జీవితం అనే బండిని కూడా చక్కగానే సరిదిద్దుకోగలమనేది నా నమ్మకం అండి. మనం జీవితంలో మరి మనం ఏ పని చేసినా కానీ దాన్ని ఇష్టంగాను చేయాలి, నమ్మకంగాను చేయాలి. దాని మీద మనకి ఏదో వస్తుందనే ఆశతోనే చేయాలండి. అప్పుడే కదా మనకి కష్టానికి ఫలితం అనేది లభిస్తుంది. అలాగే మరి మనం ఏ పని చేసినా కానీ దాన్ని మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే చేయగలమండి. అంతేగాని మన పక్క వాళ్ళు చేసే పని వేరు, మనం చేసే పని వేరు. వాళ్ళు చేసేది మన మీద ఇంకెక్కువ పని కావచ్చు, ఇంకొకళ్ళు మన మీద తక్కువగా చేయొచ్చు. తక్కువగా చేసే వాళ్ళని, తక్కువ డబ్బులు సంపాదించే వాళ్ళని చూసి హేళన చేయకూడదు. ఎక్కువ మొత్తంలో మరి డబ్బు సంపాదించే వాళ్ళని చూసి మనం వాళ్ళలాగా ఎప్పుడైపోవాలా అనేసి వాళ్ళ వైపు చూసామనుకోండి, ఇటు ముందుకి వెనక్కి మనం చూస్తూ ఉంటే అసలు మన పొజిషన్ ఏంటి, మన పద్ధతి ఏంటి, మన పని ఏంటి అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోతాము. వాళ్ళని ఎలా అధిగమించాలనే పిచ్చిలోనే ఉంటాం కానీ అసలు మన పని ఏంటి, మనం ఏంటి అనే విషయాన్ని అసలు మనం పట్టించుకోము. దేవుడు ఎవరికి ఇవ్వాల్సిన తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు వాళ్ళకి ఇచ్చాడండి. కానీ మనం వాటిని ఉపయోగించుకోకుండా ఎదుటి వారితోటైతే మనల్ని మనం పోల్చుకొని మనం ఎప్పుడూ కూడా అక్కడే ఉండిపోతాము. లేడి పిల్లకి చాలా స్పీడ్ ఎక్కువండి. పరుగు పెట్టిందంటే అసలు ఎవరికి దొరకడం అసాధ్యము. కానీ మరి ఒక పులికైతే దొరికేస్తుంది. ఎందుకంటే పులికి చూపు అనేది చాలా షార్ప్గా ఉంటుందండి. అది చేరుకోవాల్సిన లక్ష్యం ఏంటంటే దాన్ని టార్గెట్ చేయాలి లేడి పిల్లని. కానీ లేడి పిల్ల ఏం చేస్తుంది, దానికి ఎటు ఎవరు వచ్చేసి అటాక్ చేసేస్తారా అని కొంచెం బెదిరి బెదిరి చూసుకుంటూ ఉంటుంది. అది ఎంత పరుగు పెట్టినా అనవసరం అండి, పులి నోటికి చిక్కవలసిందే. ఎందుకంటే దాని చూపులు అనేవి అటు ఇటు ఉంటాయండి, దాని గమ్యం వైపున ఉండవు. ఒక్క కుదురున పరుగు పట్టుకుని వెళ్తే దొరకదు. కానీ దాని చూపులు భయం భయంగా అటు ఇటు చూసుకుంటూ పరిగెడుతుంది. కానీ పులి ఒక్క పంజాతోటైతే అమాంతం దాని మీదకి వెళ్ళిపోతుంది. దాని బలం ముందు దీని బలం చాలా తక్కువ. అదేమో క్రూరత్వం కలిగిన జంతువు కాబట్టి దాని నోటికి ఇది చిక్కిందంటే చచ్చిపోవడం ఖాయం. కానీ దీనికి ఉన్న స్పీడ్ తోటి ఆ పరుగుతోటి పరుగు పెడితే దొరకడం కష్టం పులికి. కానీ దానికి ఉన్న మనలో ఉన్న టాలెంట్ ఏంటనేది దానికి తెలియదు. దాని నడక చాలా స్పీడ్గా ఉంటుందనే విషయమే దానికి తెలియదు. అప్పుడు దాని నోటికి చిక్కకుండా మరి ఏమవుతుందండి, అది ఆ స్పీడ్ తోటి మరి పరుగు పెడితే దాని నోటికి చిక్కదు అసలు. ఇక్కడ తెలివిని ప్రదర్శించి తనంటే ఏంటో నిరూపించుకుంటుంది. కానీ పాపం జింక, లేడీ అలాంటివి అయితే తనలో ఉన్న ఆ భయము, బెరుకు అవే ఉపయోగించుకుని తమ ప్రాణాలని కోల్పోతాయి. మరి గమ్యాన్ని ఎప్పుడు చేరుకుంటాయండి అలా మధ్య మధ్యలోనే జీవితాలు అలా ముగిసిపోతూ ఉంటే. చిన్న ఏనుగు పిల్లకి చిన్నది ఏదన్నా ఊసలాంటిది గుచ్చి అక్కడ కట్టేస్తే సర్కస్ వాళ్ళు అది లైఫ్ లాంగ్ మరి ఎన్ని సంవత్సరాలు ఉన్నా వాళ్ళ దగ్గర అంత పెద్దదైనా కానీ ఆ చిన్న ఊస మొక్కతోటే దాన్ని అలా గుచ్చి కట్టేస్తారు. అయినా కానీ అది ఎటు వెళ్తాక ట్రై చేయదు. ఎందుకంటే చిన్నప్పుడు లాక్కోవడానికి పీక్కోవడానికి ట్రై చేసినా అది దాని బలానికి ఆ ఊసకి అప్పటికి సరిపోతుంది. కానీ అలా ట్రై చేసి ట్రై చేసి విసిగిపోయి మానేసి అక్కడే పడి ఉంటుంది వాళ్ళ దగ్గర. కానీ పెద్దదైన తర్వాత అలా లాగిందంటే వచ్చేస్తుంది. కానీ దాన్ని చిన్నప్పుడు అలవాటైపోయిన ఆ పీకినా సరే రాదని దాని మైండ్లో ఉండిపోతుంది కాబట్టి అది ఎంత పీకినా కానీ రాదని తెలుసుకుని ఇంకా అది వదిలేసి వాళ్ళతోనే ఉంటుంది. ఉన్న బలం ఏమిటనేది దానికే తెలియదండి. ఆ చిన్న ఊస మొక్కకే బానిస అయిపోతుంది. అలాగే మనం కూడా జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి మన గమ్యాన్ని ముందు చేరుకోవాలండి. మన గమ్యం ఏమిటి, మనం ఒకటి అనుకుంటామండి జీవితంలో, ఇది నేను చేసి తీరాలి, అప్పుడే నేను అనుకున్నది సాధించినట్టయితే మన మనసులో ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అది చేరుకోవడానికి మనం చూడాల్సింది మన ముందు ఏముంది అనేదే చూడాలి. కానీ మన వెనక ఎవరున్నారు, అటు ఎవరున్నారు, ఇటు ఎవరున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏ పొజిషన్లో ఉన్నారు, ఇవన్నీ ఆలోచించామనుకోండి అసలు మన పొజిషన్ ఏంటి, మనం ఏంటి, మన పద్ధతి ఏంటి అనేది పూర్తిగా మర్చిపోతాము. ఏదైనా ఊరు ప్రయాణం చేసేటప్పుడు మనం వెళ్ళే రోడ్లో ఎన్నో స్పీడ్ బ్రేకర్లు, ఎన్నో మైలురాళ్ళను దాటుకుంటూ వెళ్తాము. ఎన్నో కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత మనం అనుకున్న ఊరు వచ్చిన తర్వాత అక్కడ దిగుతాం సేఫ్గా. అలాగే మన జీవితం అనే ప్రయాణంలో మనం లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు వస్తాయండి. అవన్నీ దాటాలంటే మన ముందున్న గమ్యాన్ని మాత్రమే చూడాలి. పక్క